జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం గత 12 రోజులుగా చేపట్టిన నిరవధిక నిరసన దీక్షలో భాగంగా బుధవారం దీక్ష స్థలంలో వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. జర్నలిస్టులే స్వయంగా కూరగాయలు తరిగి వంటలు చేశారు. అనంతరం రోడ్డుపైనే సంహాపక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇళ్ల స్థలాల కోసం గత 15 రోజులుగా వివిధ రూపాలలో నిరసన తెలిపినప్పటికీ ప్రభుత్వానికి నాయకులకు చీమ కుట్టినట్లయినా లేదని అన్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి అవి పరిష్కారమయ్యేలా కృషి చేసే జర్నలిస్టులకే సమస్యలు వస్తే వాటిని తీర్చడానికి ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ముందుకు రాకపోవడం శోచనీయమని అన్నారు. తమ కలం గలం ద్వారా ఎంతో మంది నాయకులను తయారు చేశామని, అలాంటి నాయకులే జర్నలిస్టుల సేవలను విస్మరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన కోరికలను నెరవేర్చుకుంటే రాబోయే రోజుల్లో తమ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి విస్తరిస్తామని హెచ్చరించారు. వంట వార్పు కార్యక్రమానికి గోసైన అసోసియేషన్ జిల్లా యూత్ అధ్యక్షులు కట్ట శివకుమార్ సహకరించారు.
సాధన కోసం గత 15 రోజులుగా వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాం. ఇందులో భాగంగా 12వ రోజు దీక్షను మనం విజయవంతం చేసుకుంటున్నాం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంతో మన నిరసనను వ్యక్తం చేసేందుకు మనంతా కూడా సిద్ధమయ్యాం. వంట వార్పు కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేస్తున్న జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want, we want, we want. జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. We want. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want, we want. రోజులుగా వివిధ రకాల కార్యక్రమాలతో మన నిరసనను తెలియజేస్తున్నప్పటికీ ప్రభుత్వం వద్ద ఎలాంటి స్పందన లేకపోవడంతో ఉద్యమాన్ని ఉధృతం చేయాలని మనమందరం.
దయచేసి జర్నలిస్టు మిత్రులు రేపు ఎవరు కూడా ఎటు వెళ్ళవద్దు, అందరూ అందుబాటులో ఉండాలి. ఎక్కడి ప్రోగ్రాం కూడా వద్దు, ఇక్కడి నుంచి మన
జర్నలిస్టుల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. దయచేసి సహకరించగలరని కోరుతున్నాం. ఇక్కడ భోజనం చేయకు అని చెప్పారు మా ఎందుకంటే మనం ఇప్పటికే వృధా ఖర్చులు చేస్తున్నాం బాగా. మన ఇంటికాడ కూడా మన అన్నం వృధా కావద్దు. ఇంకా మన మిత్రులు ఎవరెవరు ఉన్నారో రాజిరెడ్డి బాబు నువ్వు అయితే అందరూ దొరకచ్చుకో. రమేష్ గారికి దయచేసి ఆనంద్ గారు ఇవాళ మీకు ఏ అవసరం ఉన్నా కానీ మిమ్మల్ని గద్దె దిగనిచ్చు లేదు. మీకు ఏమన్నా మూత్ర ఆయనకు క్షుణ్ణంగా అధ్యక్షులు శ్రీనివాసరావు గారు వివరిస్తారు, మీరు కూడా వివరించవచ్చు. దయచేసి అందరూ పార్టీలకు అతీతంగా ఉన్నాం. మీరు దయచేసి నేరుగా ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అన్న కొంచెం జరగరా ప్లీజ్.
దయచేసి టూ వీలర్స్ మన మిత్రులు ఎవరున్నా కానీ ఈ రోజుకి ఒకరోజు రోడ్డు మీద ఉండద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇళ్ల స్థలాల కోసం గత 30 సంవత్సరాలుగా ఎంతోమంది జర్నలిస్టులను ఎదురు చూస్తున్నాం. కానీ గత పాలకులు, ప్రస్తుత పాలకులు మనను మభ్యపెడుతూ ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం, పలాని చోటు ఇస్తున్నాం, వచ్చింది పోయింది అంటూ కాలం వెల్లదీస్తూ మనం మోసం చేస్తూ వస్తున్నారు. దీంతో ఈ నేపథ్యంలో జర్నలిస్టుల అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం శాంతియుతంగా పోతే ఇళ్ల స్థలాల సాధన కష్టం అవుతుందని చెప్పి మనం ఆందోళన బాట పట్టడం జరిగింది. ఈ ఆందోళన బాటలో గత కొద్ది రోజులుగా నిరాహారదీక్షకు పూనుకోవడం జరిగింది. అయినా పాలకులు దిగి రావడం లేదు. ఏదో అట్లా రావడం, భరోసా ఇవ్వడం, వెళ్ళిపోవడం, ఇది ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు మరో రకంగా నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధమైనాం. ఈ నేపథ్యంలో అందరూ జర్నలిస్టులు అంతా సహకరించడం సంతోషకరంగా. మనం ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా ఉంటూ ఆందోళనను ఉధృతం చేసేందుకు అందరూ సహకరించాలని కోరుతున్నాం.
జర్నలిస్టుల ఐక్యత కొరకు, ఇళ్ల స్థలాల కొరకు చేపడుతున్న నిరాహార దీక్ష 12వ రోజుకు చేరుకున్నది. దీనిలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వరకు నానా రకాలుగా నానా విధాలుగా మనం ప్రభుత్వానికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అన్ని వర్గాల వారు మనకు సానుకూలంగా మనకు సంఘీభావం చెప్పడం జరిగింది. దీనికి చాలా అభినందనీయం. ఇలాగే మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెబుతూ ఇంకా కూడా ఇండ్ల స్థలాలు రావడమే మనం అప్పుడే ఈ నిరాదీక్ష విరమిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ జర్నలిస్టుల ఐక్యత.
12 రోజులుగా
జగిత్యాల పట్టణ పాత్రికేయులు తమకు ఇళ్ల స్థలాలను కోరుతూ వివిధ దశల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎన్ని కార్యక్రమాలు చేసినా మరి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. గత 30 ఏళ్లుగా మరి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కల అది కలగానే మారుతుంది తప్ప ఇప్పటి వరకు సాధ్యమైంది లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాను.